హలో అండి. ఈరోజు మన ఛానల్లో మరికొన్ని టిప్స్ అన్నీ చూద్దాము. అలాగే ఒక మంచి రెసిపీ కూడా చూద్దామండి. వీడియోని చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. ముందుగా welcome back to our channel M and B Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ రోజుటి వీడియోలో టిప్స్ ఏంటో చూసేద్దామా? ఈ రోజుటి వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి ఇదిగోండి, ఇట్లాగా మనం నిమ్మకాయలు తెచ్చుకుంటూ ఉంటాం కదా, అయితే వీటిని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటాము. ఇవి పాడైపోకుండా ఎక్కువ రోజులు నిలువ ఉండ ఎక్కువ రోజులు నిలువ ఉండటానికి ఫ్రిడ్జ్లో మనం ఇట్లా స్టోర్ చేసుకోవచ్చు.
ఎక్కువ
ఒక బాక్స్లోకి వాటర్ని తీసుకోండి. ఇక్కడ నేను స్టీల్ డబ్బాని తీసుకున్నాను, లేదంటే ప్లాస్టిక్ బా ప్లాస్టిక్ మనకి డబ్బాలు వస్తుంటాయి కదా, ప్లాస్టిక్ బాక్స్ కానీ లేదంటే వాటర్ బాటిల్స్ దాంట్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీంట్లో నేను నిమ్మకాయలన్నిటిని కూడా వేస్తున్నా వేసేస్తున్నాను. ఇవి పండిపోయిన నిమ్మకాయలు. పండిపోయిన నిమ్మకాయలు మనకి ఇంకా తొందరగా పాడైపోతాయి కదా. సో అసలు పాడైపోకుండా ఉండాలి అంటే మీరు చక్కగా ఇట్లా స్టోర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో ఇట్లాగా మనం వాటర్ బాటిల్స్ పెట్టుకునే ప్లేస్లో పెట్టుకున్నారు అంటే కావాల్సినప్పుడల్లా ఈజీగా తీసేసుకొని వాడుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఎక్కువగా నెయిల్ పాలిష్ వేసుకుంటూ ఉంటాం కదా, ఇట్లాగా నెయిల్ పాలిష్ వేసుకున్నప్పుడు చూసుకోకుండా చేతలిగి మన మన నెయిల్ పాలిష్ ఇలాంటివి ఏమన్నా కింద పడినప్పుడు, లేదంటే పిల్లలు ఎప్పుడన్నా ఆడుకున్నప్పుడు కింద పడినా, లేదంటే డోర్లకి ఎక్కడన్నా అంటించినా కానీ అది ఈజీగా పోవాలి అంటే ఇదిగోండి నా దగ్గర ఒక సింపుల్ టిప్ అనమాట.
అనుకోకుండా
మన ఇంట్లో షుగర్ ఉంటుంది కదా, ఆ షుగర్ వేసేసి ఇట్లాగా గట్టిగా రబ్ చేసేసేయండి. మనకి నెయిల్ పాలిష్ అనేది ఆరిపోయిన తర్వాత చాలా స్ట్రాంగ్ అంటే చాలా గట్టిగా అంటుకుపోతుంది. సో అది కొంచెం తడిగా ఉన్నప్పుడే అంటే మనకి పడిన వెంటనే క్లీన్ చేసుకోవాలి అంటే ఇట్లాగా షుగర్ని వేసేసి బాగా గట్టిగా రబ్ చేస్తూ ఇట్లాగా టిష్యూ పేపర్ని పెట్టేసి ఇట్లా నేను వీడియోలో చూపించినట్లుగా ఈ షుగర్తో మొత్తం ఇట్లాగా రబ్ చేసేసేయండి. అంతే, ఈజీగా పోతుంది. ఇది గట్టిగా ఎండిపోయింది అంటే పోవటం కష్టం, కానీ పడిన వెంటనే క్లీన్ చేసుకోవడం మాత్రం చాలా సింపుల్. ఇట్లా లైట్గా కలర్ కనిపిస్తే ఇంకొంచెం ఏదన్నా లిక్విడ్ వేసేసి క్లీన్ చేయండి, తొందరగా పోతుంది. సో ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. పిల్లల్ని కొట్టకుండా మీరు సింపుల్గా ఇలాగ చేసేసేయచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇట్లాగా మన ఇంట్లో హనీ ఉంటుంది కదా, నేను రెగ్యులర్గా రోజు డీటాక్సింగ్ వాటర్ తాగటం కోసం ఇట్లాగా హనీని యూజ్ చేస్తాను. అయితే ఇది రీసెంట్గా నేను వాడట్లేదనమాట. అయితే ఇట్లాగా వాడకుండా పక్కన పెట్టినప్పుడు ఏంటి, ఇంకా చీమలు వచ్చేస్తే చీమలు ఇంకా ఇష్టరాజ్యం అనమాట. చీమలు కానీ పురుగులు కానీ దాని చుట్టూరు వచ్చేసి అది స్వీట్ కాబట్టి అంటే హనీ కాబట్టి అవి రావటం చాలా కామన్. అవి రాకుండా ఉండాలి అంటే దీంట్లో ఒక ఐదు నుంచి ఆరు దాకా మిరియాలు వేసేసేయండి. ఇది ఇప్పుడు దీంట్లో కొంచెమే ఉంది కాబట్టి నేను రెండు మూడు వేస్తున్నాను. అదే నిండుగా ఉందనుకోండి ఒక నాలుగైదు వేసుకున్నాం అనుకోండి, చీమలు ఈ ఘాటుకి రాకుండా ఉంటుంది. మిరియాలు వేయటం వల్ల ఫ్లేవర్ మారిపోయి టేస్ట్ మారిపోతుంది అనుకుంటారేమో, అటువంటిది ఏమీ ఉండదు. అది కూడా మిరియాలు కూడా ఒక మంచి టేస్ట్ అండ్ మంచి స్మెల్ వస్తుందన్నమాట. సో దాని గురించి మీరు ప్రాబ్లమ్ అవ్వాల్సింది ఏమీ లేదు. అలాగే మనము హనీ కొనుక్కున్నప్పుడు ఇది ఒరిజినలా లేదంటే డూప్లికేటా అని తెలుసుకోవడం కోసము తేనెని కొనుక్కున్న తర్వాత ఇట్లాగ గిన్నెలో వాటర్ని తీసుకొని మనం ఒక స్పూన్ తేనెని వేసామనుకోండి, అది వాటర్లో తొందరగా కలిసిపోయింది అంటే అది ఆహ్, ప్యూర్ హనీ కాదనమాట. అది డూప్లికేట్ హనీ. ఒకవేళ తేనె ఇట్లాగా వేసిన వెంటనే కిందకెళ్ళి ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోయింది అంటే అది ఒరిజినల్ హనీ. సో, ఇది గుర్తుంచుకోండి. ఇది మనకి ఒరిజినల్ హనీయా లేదంటే డూప్లికేటా అని తెలుసుకోవడం చాలా సింపుల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇట్లాంటిది ఏదన్నా ఒక కప్పు తీసుకోండి. ఇట్లాగా పింగాణి లేదంటే ప్లాస్టిక్ కప్పు ఏదైనా ఒకటి తీసుకొని ఇప్పుడు మనం చేసేది ఏంటంటే వంటగదిలో లేదంటే మూలల మన ఇంట్లో ఏదైనా మూలల దోమలు ఇలాగ ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదా! సో, అట్లాగా దోమలు ఉన్న ఆహ్, ఉన్న ప్లేసులో మనము ఇట్లాగా వాటర్‌ని తీసుకొని అందులోకి ఒక రెండు మూడు కర్పూరం ఉంటాయి కదా!
ఒక కప్పులోకి.
కర్పూరం వేసేసి ఇట్లాగ వదిలేసి మనం ఏదైనా మూలలు పెట్టుకున్నాము అంటే దీని ఈ కర్పూరం ఆహ్, స్మెల్ అంతా వాటర్‌కి పట్టేసి అది స్లోగా మెల్ట్ అవుతూ ఒక మంచి స్మెల్ వస్తూ ఉంటుందనమాట. ఈ స్మెల్‌కి మనకి దోమలనేది రాకుండా ఉంటాయి. ఈ మధ్య దోమలు చాలా విపరీతంగా ఉంటున్నాయండి. సో, దోమల అదే మస్కిటోస్ కానీ లేదంటే దోమలది చక్రం ఉంటుంది కదా! ఇలాంటివి చాలామంది వెలిగిస్తూ ఉంటారు. అవి అసలు అంత మంచిది కాదు స్మెల్ పీల్చటానికి. ఇట్లాగా కర్పూరాన్ని ఇట్లాగా కప్‌లో వేసేసి వాటర్ పోసి ఏదైనా మూలలు అలా పెట్టారు అంటే మంచి స్మెల్ వస్తూ మనకి దోమలనేది రాకుండా ఉంటుందనమాట. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇట్లాగా దానిమ్మకాయలు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఆహ్, స్కూల్‌కెళ్ళే టైంలో ఒలవాలి అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. స్పీడ్‌గా, ఈజీగా, ఫాస్ట్‌గా తీసేయాలి అంటే ఇట్లాగా పైన ఉన్న అంటే పైన కొంచెం లైట్‌గా కట్ చేసేసి ఇట్లాగా చుట్టూరు ఒక నాలుగు ఘాట్లు పెట్టేసి ఆ తర్వాత నేను చూపించినట్లుగా వీడియోలో ఆహ్, మన కాయని అంటే ఈ దానిమ్మకాయని రివర్స్‌లో పెట్టేసి ఇది లైట్‌గా ఓపెన్ చేసి మనం దీనిపైన బాగా ట్యాప్ చేస్తూ చేసాము అంటే దీంట్లో ఉన్న సీడ్స్ అన్నీ ఈజీగా వచ్చేస్తదనమాట. ఇదిగోండి ఇట్లాగా నాలుగు ఘాట్లు పెట్టేసి ఇట్లాగా ఫ్లేవర్ లాగా ఓపెన్ చేస్తున్నాననమాట. ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత ఒక గిన్నెని తీసుకొని ఇట్లాగా నేను చూపించినట్లుగా వీడియోలో ఆహ్, ఒక దాన్ ఒక్కొక్కటి ఓపెన్ చేసుకుంటూ దీ ఆహ్, చాకుని రివర్స్ పెట్టేసి బాగా ఇట్లాగా ట్యాప్ చేస్తూ ఉండండి. ఈజీగా దీంట్లో ఉన్న సీడ్స్ అన్నీ వచ్చేస్తాయి. ఒక అర డజన్ దానిమ్మకాయలైనా సరే విసుగు లేకుండా ఈజీగా, ఫాస్ట్‌గా నిమిషంలో మనము దానిమ్మకాయలో ఉన్న సీడ్స్ అన్నీ కూడా తీసేయొచ్చనమాట. చూసారా ఇప్పుడు దీంట్లో ఉన్నయన్నీ కూడా ఎంత ఈజీగా వచ్చేసినాయో. అక్కడక్కడ ఏమన్నా ఒకటి రెండు ఉంటే మనం చేత్తో తీసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా వస్తుంది. ఆహ్, కష్టం లేకుండా ఈజీగా తీసేసుకోవచ్చనమాట. టైం లేనప్పుడు కూడా చాలా ఫాస్ట్‌గా తీసేసుకోవచ్చు. దీంట్లో ఉన్న తొక్కు అంటే పక్కన ఉన్న పీల్ ఏమన్నా వస్తుంది అనుకుంటారేమో, అసలు అట్లాగే ఏమీ రాదనమాట. మనం బాగా కొట్టే కొద్దీ అవి దాంట్లో ఉన్న ఇత్తనాలన్నీ కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు దీన్ని మనము ఫ్రిడ్జ్‌లో చక్కగా ఒక ప్లాస్టిక్ బాక్స్‌లో వేసుకొని స్టోర్ చేసుకున్నారు అంటే చాలా రోజులు ఉంటాయన్నమాట. మనకి కాయ ఒలుచుకొని తినటానికి బద్ధకంగా ఉంటుంది కానీ ఇట్లాగా ఒలిచేసి ఒక బాక్స్‌లో ఉన్నాయంటే పిల్లలు మనము ఈజీగా తినొచ్చు. పెరుగన్నంలో అయితే చాలా బాగుంటుంది. పెరుగన్నంలో దానిమ్మకాయలు ఇష్టంగా తినేవాళ్ళు ఎంతమంది ఉన్నారు కింద కమెంట్ చేసి లైక్ చేసేయండి, చూద్దాము ఎంతమందికి పెరుగన్నంలో దానిమ్మకాయ అంటే ఇష్టమో. ఇట్లాగా ప్లాస్టిక్ బాక్స్‌లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకోవటమే.
అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇట్లాగా మా ఇంట్లో మిక్సీ అనేది ఎక్కువగా రెగ్యులర్‌గా రోజుకి రెండు మూడు సార్లన్నా కానీ వాడుతూనే ఉంటామనమాట. ఇట్లా వాడేటప్పుడు మనకి బాగా మురికి పట్టడం అనేది చాలా కామన్. కానీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే చాలా నీట్‌గా ఉంటుంది. లేదంటే మిక్సీ దగ్గరికి వెళ్ళాలంటేనే చిరాకేస్తుంది. సో, ఇదిగోండి ఇప్పుడు దీనికి బాగా మురికి పట్టేసింది కదా! నేను ఎలా క్లీన్ చేస్తాననేది చూపిస్తాను. మనము గంటలు గంటలు నుంచొని క్లీన్ చేసే బాధ్యులం కాదనమాట. నేను గంటలు గంటలు నుంచొని అసలు క్లీన్ చేయలేను. ఏదైనా కానీ ఫటాఫట్ నీట్‌గా, క్లీన్‌గా తొందరగా అయిపోవాలనమాట. అందుకోసము ఇట్లాగ ఒక గిన్నెలోకి Harpic అలాగే లిక్విడ్, ఇది మనం గిన్నెలు తోముకునే లిక్విడ్ ఉంటుంది కదా! సో, ఆ లిక్విడ్‌ని కొంచెం వేసేసి బాగా మిక్స్ చేసేసి ఒక బ్రష్ తీసుకొని దీంతో ఆహ్, మనం మిక్సీ దగ్గర ఎక్కడైతే అంచుల వైపున మనము క్లీన్ చేసుకోవడానికి కష్టంగా ఉండి బాగా మురికి పట్టేసిందో అక్కడంతా ఒకసారి బాగా అప్లై చేసేసేయండి. ఇదిగోండి ఇక్కడ చుట్టూరు అంచులు ఆహ్, చిన్న చిన్న మనం ఫింగర్స్‌ని పెట్టి క్లీన్ చేయలేనన్న ఏరియా అంతా కూడా మనము చక్కగా ఇట్లాగా బ్రష్ పెట్టేసి నీట్‌గా క్లీన్ చేయొచ్చనమాట. అందులోనూ మిక్సీ దగ్గర ఇక్కడ సర్కిల్ దగ్గర మనకి ఆహ్, క్లీన్ చేయడం అంటే కష్టం కదా! క్లాత్ పెట్టి, ఫింగర్స్ పెట్టి. అందుకే నేను ఇట్లాగా బ్రష్‌తో క్లీన్ చేస్తా. చాలా నీట్‌గా క్లీన్ అవుతుంది. ఇట్లాగా ఈ లిక్విడ్‌ని ప్రిపేర్ చేసి మనమైతే మిక్సీని నిమిషాల్లో చేయి పెట్టకుండా ఇట్లాగా బ్రష్‌తోనే చాలా నీట్‌గా క్లీన్ చేసేయొచ్చనమాట. ఇట్లా మొత్తం క్లీన్ చేసిన తర్వాత వాటర్ మాత్రం అస్సలు యూజ్ చేయకండి. ఆ తర్వాత ఒక టిష్యూ పేపర్‌ని పెట్టేసుకొని మొత్తం నీట్‌గా తుడిచేసేయండి. లేదంటే పొడి క్లాత్ ఒకటి తీసుకొనన్నా కానీ మరి మనం మత్ మొత్తం కూడా నీట్‌గా క్లీన్ చేసేయొచ్చనమాట. తడి క్లాత్ మాత్రం అస్సలు పెట్టకండి. ఆహ్, ఇప్పుడు పొడి దాంతో మొత్తం నీట్‌గా క్లీన్ చేసేసుకున్నాం కదా! ఇంకా ఫైనల్‌గా చూసారా ఎంత నీట్‌గా ఆహ్, తెల్ల తెల్ల మెరిసిపోతుందో, చాలా నీట్‌గా ఉంటుందనమాట. ఒకటి రెండు సార్లు నీట్‌గా క్లీన్ చేసేసుకొని కాసేపు బయట పెట్టండి. గాలికి ఆరిపోయిన తర్వాత అప్పుడు మిక్సీని వాడటం అనేది స్టార్ట్ చేయండి. క్లీన్ చేసిన వెంటనే మాత్రం అస్సలు వాడకండి. ఓకేనా? ఇంకిప్పుడు వీడియో స్టార్టింగ్‌లో చెప్పినట్లుగా ఒక మంచి రెసిపీ కూడా చూపిస్తా అని చెప్పాను కదా! అదేనండి మనకి బొం బంతి భోజనాల్లో పెట్టే సాంబార్ చాలా బాగుంటాయి కదా! మరి అంతే టేస్టీగా ఇంట్లో తయారు చేస్తే ఇంకా లొట్టలేసుకుంటూ కంచాలు కంచాలు లాగించేయటమే. సో, ఈ సాంబార్ తయారు చేసుకోవటం కోసము ఒక పెద్ద దాక పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇందులో నేను ఉల్లిపాయల్ని ఇట్లాగా చిన్న సైజు ఉంటే అవి డైరెక్ట్‌గా వేసేస్తున్నాను. దీంట్లో మెయిన్‌గా సొరకాయ ఉంటే చాలా బాగుంటుందనమాట. ఇంకా మిగతా కూరగాయలన్నీ మీ ఇష్టము, ఏమేమి వేసుకుంటారు అనేసి.
సొరకాయ, దోసకాయ,
నేనైతే బంగాళదుంప, టమాటా, పచ్చిమిర్చి, బెండకాయ, దొండకాయ, వంకాయ ఇలాగ మీకు నచ్చిన కూరగాయలన్నిటిని ఇట్లాగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే కొంచెం పసుపు, ఉప్పును వేసుకొని బాగా కుక్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో వేసుకోవడం కోసం చింతపండుని ముందుగానే రసం తీసుకొని పెట్టుకోండి. ఒక అరగంట ముందు నానబెడితే రసం బాగా వస్తుంది. అలాగే మనం పప్పును కూడా ఉడకపెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. మనము నిదానంగా అంటే లో ఫ్లేమ్‌లో నాలుగు విజిల్స్ కనుక పప్పుని ఉడికించుకుంటే చాలా మెత్తగా కుక్ అవుతది పప్పు.
మూడు లేదంటే
పప్పు ఎంత మెత్తగా ఉంటే సాంబార్ అంతా చిక్కగా ఉంటే అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. టేస్ట్ బాగుండాలి అంటే పప్పు చిక్కగా, సాంబార్ అనేది చిక్కగా ఉండాలి. అప్పుడు పప్పు మెత్తగా ఉండాలన్నమాట. సో ఈ టిప్ మాత్రం మర్చిపోకండి, ఇది గుర్తుంచుకోండి మెయిన్గా. ఇప్పుడు మనకి ఈ లోపైతే కూరగాయ ముక్కలు కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు చూసారా, ఇవి ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోవాలి. మరీ మెత్తగా కుక్ అయింది అంటే సాంబార్ పూర్తిగా అయిపోయేసరికల్లా ఇవి జ్యూస్ జ్యూసీగా అయిపోయి సాంబార్లో కలిసిపోతాయి, అసలు ముక్కలే కనిపించవు. అందుకే ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇందులోకి తగినంత కారంని వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనము ముందుగా చింతపండు పులుసుని తీసుకొని ఉంచుకున్నాం కదా, ఆ చింతపండు పులుసుని మొత్తం కూడా వేసేసేయండి. చింతపండుని చెప్పాను కదా, ఒక అరగంట ముందుగానే నానపెట్టుకున్నాం అనుకోండి, చాలా చక్కగా దాంట్లో ఉన్న గుజ్జంతా వస్తుంది. అప్పుడు రుచి అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మూతను ఓపెన్ చేసి మనం తీసుకున్న గుజ్జంతా కూడా వేసేసుకొని ఆ తర్వాత మీకు సాంబార్ తగినన్ని నీళ్ళని పోసుకోండి.
ఇక్కడైతే
ఇక్కడైతే నేను సాంబార్ మరీ చిక్కగా పెట్టట్లేదు, మరీ నీళ్ళగా పెట్టట్లేదు అనమాట. కరెక్ట్ కన్సిస్టెన్సీలో పెడుతున్నాను. సో ఇప్పుడు నేనైతే ఒక ఒక లీటర్ దాకా నీళ్ళని పోసాను అనమాట. ఇప్పుడు మనము వేసుకున్న ముక్కలన్నీ, అంటే మనం ఇందాక ముక్కలన్నీ మగ్గ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ నీళ్ళల్లో మనకి పూర్తిగా ముక్కలన్నీ కూడా చక్కగా ఉడికిపోవాలన్నమాట. నియర్లీ ఒక సెవెన్ టు ఎయిటీ పర్సెంట్ మనకి ముక్కలన్నీ బాగా కుక్ అవ్వాలి. ఇప్పుడు మనకి ఆ ముక్కలన్నిటికి కూడా చక్కగా పులుపు, ఉప్పు, కారం పట్టి ముక్కలు తినేటప్పుడు అన్నంలో చాలా కమ్మగా ఉంటుంది. ఇంకా ఏ సైడ్ డిష్ లేకుండా ఈ ముక్కలన్నిటిని నంచుకుంటూ మనం సాంబార్ అన్నం చాలా చక్కగా తినేయొచ్చు అనమాట. ఇప్పుడు మనకి ముక్కలన్నీ చక్కగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం ఉడకపెట్టుకొని ఎనిపి పెట్టుకున్న పప్పును వేసేసుకోండి. పప్పు ఉడక ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెం పసుపును వేసుకోండి, కలర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు పప్పు అంతా కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనకి ముక్కలన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ కుక్ అయిపోవాలి. పట్టుకుంటే మెత్తగా జారిపోవాలన్నమాట, అలాగుండాలి. ఇప్పుడు దీంట్లో ఫైనల్గా పోపును వేసుకోవాలి. పోపును వేరే గిన్నెలో పెట్టేసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడే ఈ సాంబార్లో కలిపేయాలన్నమాట.
ముందుగా
ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా సాంబార్ పౌడర్, అలాగే ఎర్రగా ఎర్రగా వేపి పెట్టుకున్న పోపుని, అలాగే ఒక గుప్పెడు దాకా కొత్తిమీరని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని వెంటనే మూతను పెట్టేసి మూత పెట్టేయటం వల్ల పోపులో ఉన్న కమ్మదనం అంతా కూడా సాంబార్కి పడుతుంది.
ఎర్ర ఇలా వెంటనే
ఇంకా అంతేనండి. ఇంకా వేడి వేడి అన్నంలో సాంబార్ పోసుకొని తింటూ ఉంటే ఆహా అనాల్సిందే అనమాట.
చూసారు కదండి.
ఇవాల్టి టిప్స్ అలాగే ఈ రెసిపీ మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.